నేను కొన్న ఐటమ్స్ ఇవే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే దియా. ఇందులో చుట్టూ వాటర్ వేసేసుకొని ఇందులో ఫ్లవర్స్ వేసి ఇక్కడ మామూలు అరోమా క్యాండిల్స్ ఉంటాయి కదా, అవి వెలిగించుకున్నాం అనుకో, పూజ చేసినప్పుడు కానీ లేకపోతే హాల్లో కానీ ఎక్కడైనా ఇట్లా డెకరేట్ చేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏదైనా బర్త్డేస్ కూడా ఇక్కడ ఇందులో వాటర్ పోసేసి ఫ్లవర్స్ వేసేసి చుట్టూ చుట్టూ అరోమా క్యాండిల్స్ పెట్టి బర్త్డే కేక్ అప్పుడు కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఇదైతే ఇది వచ్చేసి వన్ ట్వంటీ పడింది. మామూలుగా అయితే ఇక్కడనైతే టూ హండ్రెడ్ అట్లుంది, అక్కడ వన్ ట్వంటీ పడింది. నేను గిఫ్ట్ షాప్ అని చెప్పాను కదా, అందులో తీసుకున్నాను. ఏదైనా రిటర్న్ గిఫ్ట్లు కూడా చాలా బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. వన్ ట్వంటీ అసలు వన్ ట్వంటీకి మామూలుగా ఏం గిఫ్ట్స్ వస్తాయి చెప్పండి. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే యూజ్ చేసినప్పుడే తీద్దాం. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి, చాలా బాగున్నాయి. వేసుకున్నప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి డజన్ అనమాట. ఇక్కడ ఇవి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఈ బ్యాంగిల్స్. అమ్మవారి స్టాచ్యూ ఉంటుంది, ఫేస్ చుట్టూ కూడా చాలా బాగుంది. ఇవి చాలా బాగా నచ్చినాయి. ఇవి ఫైవ్ ఫిఫ్టీ పడింది. మంచి అకేషన్స్కి చాలా బాగుంటాయి. ఇవి కూడా నేను వేసుకున్నప్పుడు చూపిస్తాను, బేగం బజార్లో కొన్ని అని చెప్పేసి. చాలా బాగా నచ్చింది ఇది. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడింది. ఇవి ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యాయి కదా, ఇన్స్టాగ్రామ్లలో చాలా బాగా వస్తున్నాయి. ఇది కూడా ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే ఓపెన్ చేస్తే మళ్ళీ ఇందులో హెయిర్ పోతే బ్లాక్ అవుతాయి. అందుకే ఏదైనా సరే నేను యూజ్ చేసినప్పుడు నేను మీకు ఒక క్లిప్ తీసి చెప్తాను. మళ్ళీ యూజ్ చేస్తాను కదా, అప్పుడు నేను మీకు చూపిస్తాను నేను వేసుకున్నప్పుడు. చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడింది. చాలా బాగుంది, సింపుల్గా సూపర్ అనిపించింది ఇదైతే. ఇంక ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి అంటే గోల్డ్ లుక్ వచ్చి ఉంటాయి అన్నమాట ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా పెట్టుకున్నప్పుడు చూపిస్తాను నేను, ఎందుకంటే ఏది కూడా ఓపెన్ చేస్తే హెయిర్ పోతే కొంచెం చేంజ్ అవుతాయి కాబట్టి. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ కూడా రేట్ కనిపిస్తుంది. ఇవి వచ్చేసి అయితే నాకు కొంచెం ఎక్కువనే పడ్డాయి ఇవి. ఇవి చాలా ఎక్కువనే పడినాయి ఎందుకంటే ఇందులో అస్సలు వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వలేదు. ఇవైతే నైన్ ఫిఫ్టీ పడినాయి, అసలు ఫిఫ్టీ రూపీస్ కూడా అస్సలు తగ్గలేదు. లుక్ కూడా అంతే బాగుంది. నాకు బాగా నచ్చినాయి అని తీసుకున్నాను. అంటే ఇంకా నచ్చినప్పుడు అంటే ఇక్కడ మామూలుగా ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి, వేరే వేరే చూసినాం కదా. ఇవి కొంచెం గోల్డ్ లుక్కే, గోల్డ్ వాటిలాగే అనిపించినాయి, అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువైనా తీసేసుకున్నాను. నైన్ ఫిఫ్టీ పడింది ఇదైతే. కొంచెం కూడా డిస్కౌంట్ ఇవ్వలేదు ఇందులో.
ఇంక ఈ బ్యాంగిల్స్ ఈ బ్యాంగిల్స్ అయితే ఇంకా బాగా నచ్చినాయి నాకైతే. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్కి డజన్, ఈ ఫోర్ వచ్చినాయి హండ్రెడ్కి ఫోరు. ఇంకొకటి ఇంకొక బ్యాంగిల్స్ డైలీ వేర్గా అవి ట్వెల్వ్ ఉంటాయి. అది అది ట్వెల్వ్ ఉంటాయి అందులో బాక్స్లో ప్లెయిన్గా ఉంటాయి, కలర్స్ కలర్స్వి. వన్ ఫిఫ్టీకి ట్వెల్వ్ వచ్చాయి. అది మా ఫ్రెండ్ ఫ్రెండ్ దగ్గర ఉంది, అవి తీసుకోలేదు ఇంకా మేము ఎక్స్చేంజ్ చేసుకోలేదు. ఆవిడ నేను అక్కడే ఉంది తన దగ్గర కొన్ని బ్యాంగిల్స్. ఇవైతే నాకైతే చాలా బాగా నచ్చినాయి అసలు. నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడప్పుడు చేతికి ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. ఇవి వచ్చి ఇలా. ఇంక ఈ శారీ పిన్ పిన్స్ కూడా తీసుకున్నాము, చాలా బాగున్నాయి. అంటే ఇందులో కూడా ట్వెల్వ్స్ వస్తాయి. ఇవి మాత్రం షేర్ చేసుకున్నాము, తనకు కావాల్సిన కలర్స్ తను తీసుకుంది కానీ ఆ బ్యాంగిల్సే తీసుకోలేదు. ఇక ఇదంటే పైన ఓపెన్ ఉంది కాబట్టి తీసుకున్నాము, చాలా బాగుంది. ఏ ఏ శారీకి అంటే సెట్ అయ్యే విధంగా అన్నీ, అంటే డైలీ వేర్గా చాలా బాగా పనిచేస్తుంది. ఇటువంటి వీటికి ఏం స్టోన్స్ లేవు, మంచి గీరుకోకుండా సింపుల్గా బాగున్నాయి. ఇది వచ్చేసి ఇది కూడా హండ్రెడ్ రూపీస్, ట్వెల్వ్ వచ్చినాయి ఇవి. ఇది ఇది వచ్చేసి టెన్ రూపీస్, చాలా చీప్ అండ్ బెస్ట్ అనిపించింది, అందుకే ఇవి కూడా తీసుకున్నాను. ఇంకా ఈ నెయిల్ పాలిష్ తెలిసిందే కదా, ఇవి తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి ఫిఫ్టీ సిక్స్టీ అలా పడినాయి. ఇంకా లిప్ బామ్ తీసుకున్నాను. ఇంకా ఇలాంటివి నాకు ఇంతకుముందు కూడా ఉన్నాయి, ఇవి కొంచెం బ్రేక్ అయినాయి, అందుకే ఇవి కూడా బాగున్నాయి అని తీసుకున్నా. అలాగే ఇవి తీసుకున్నాను. ఏంటంటే ఇవి రబ్బర్ బ్యాండ్స్, ఇవి తీసుకున్నాను. అసలు ఎక్కువ యూజ్ చేయను ఎప్పుడు ఫ్లక్కరే, కానీ బాగున్నాయి కదా అని తీసుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ చూడండి, ఇవి కూడా బాగున్నాయి. ఇంతకుముందు కూడా నాకు ఇవి ఉండే, ఇవి ఇంకా అక్కడ చాలా తక్కువ వచ్చినాయి, టెన్ రూపీస్ అనమాట ఇవి, అందుకే తీసుకున్నాను. ఇంతకుముందు కూడా ఉండే ఇదే కలరు. అలాగే పిల్లల పెన్నులు వచ్చేసి ఇవి ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క పెన్ను టెన్ రూపీస్ ఉండే, అక్కడ సెవెన్ రూపీస్ అట్లా పడింది. అందుకే ఒక నాలుగు ప్యాకెట్లు అయితే తెచ్చాను. ఇదే డైలీ మా పిల్లలకి అయితే చాలా అవసరం అన్నమాట. నాలుగు ప్యాకెట్స్ తీసుకొచ్చాను. ఇవి నేను ఎప్పుడు ఆర్గానిక్ అగరత్తులు వాడతాను కదా, అయితే తులసమ్మ దగ్గర నాకు చాలా ఎక్కువైపోతున్నాయి. మరి ఇవైతే ఆర్గానికే అన్నాడు, చూడాలి. జస్ట్ తులసమ్మకు బయట పెడతాను కాబట్టి ఎక్స్పెషల్గా బయట పెట్టడానికి తీసుకొచ్చాను. నేను ఇంట్లోనే అదే స్టిక్స్ అయితే తయారు చేస్తున్నాను, అదే పూజా స్టిక్స్. అవి ఎలా చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. ఈ స్మెల్ నాకు పడట్లేదు. ఇవి జస్ట్ బయట తులసమ్మకు పెట్టడానికి అయితే ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసి కూడా వన్ ఫిఫ్టీ పడింది. ఇదైతే చూడండి, డస్ట్లెస్ అదే డస్ట్లెస్ చాక్స్, ఇవి చాక్ పీసు. ఇవి కూడా చాలా బాగా అసలు ముగ్గు వేస్తే కనపడట్లేదు, అసలు ముగ్గు చాక్ పీస్తో వేయొద్దన్నారు, బట్ నేనైతే తీసుకున్నాను. ఇంతకుముందు ఏది వేసినా అసలు ముగ్గే కనపడట్లేదు కదా, అందుకే ఇవి తీసుకున్నాను. చూద్దాం ఎట్లా పడతాయి అని చెప్పేసి.
ఇలా అయితే అన్నీ కొన్నాను. ఇదైతే ఈరోజు వేసాను ముగ్గు, బాగా వచ్చింది. ఇంక ఈరోజు నేను అంత ఇంట్రెస్ట్గా వేయలేదు. ఇది వచ్చేసి అరవై రూపాయలే, మీకు చెప్పడం మర్చిపోయాను కదా. ఈ ఈ డస్ట్లెస్ చాక్ పీస్ అయితే సిక్స్టీ రూపీస్ ఓన్లీ. ఇన్ని వచ్చినాయి తెలుసా, ఎంత బాగున్నాయి. దాదాపు ఒక వన్ ఇయర్ వరకు అయితే వస్తాయి అనిపిస్తుంది. ఈరోజు ఒక్కటి యూజ్ చేశాను, చాలా బాగుంది ఇది. చూడండి ఇన్ని వచ్చాయి లోపల. అసలు రెండు కూడా తీసుకోవచ్చు కానీ ఎలా ఉంటాయో తెలియదని నేను ఒకటి తీసుకున్నాను, మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకోవాలి. ఇంక ఈసారి పెళ్ళిళ్ళు ఉంటాయి, పెళ్ళిళ్ళకి మళ్ళీ వెళ్ళాలి. ఇంకా నేను ఒకటి పూజ పీట అది కూడా తీసుకున్నాను కదా, అది కూడా చూపిస్తాను. అది పైన ఉంది. ఇంకా కొన్ని కొన్ని మా ఫ్రెండ్ దగ్గర కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ అవన్నీ కూడా తీసుకురావాలి తన దగ్గర. జస్ట్ వీడియో కోసం అయితే ఇవైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించాయో కామెంట్లో అడగండి. నాకైతే బాగా నచ్చినాయి. అంటే ఎక్కువ ఏం పడలేదు రేట్లు కూడా. మరి మర్చిపోయాను, ఇంకొక చెప్పులు కూడా కొనుక్కున్నాను, అవి కూడా కింద ఉన్నాయి. కొన్ని కొన్ని కొన్నాయి మర్చిపోతున్నాను. పైన సిల్వర్ పీట కూడా నేను మీకు చూపిస్తాను, అది కూడా చాలా బాగుంది. అంటే మామూలుగా ఇక్కడ నేను అడిగితే ఎయిట్ హండ్రెడ్ అలా చెప్పారు, అక్కడ టూ ఫిఫ్టీకి అలా ఇచ్చారనమాట. ఇవి నేను కొన్న ఐటమ్స్ అయితే ఫ్రెండ్స్. బేగం బజార్ నా షాపింగ్ అయితే ఇది. కొన్ని మాత్రం ఫ్రెండ్ దగ్గర ఉన్నాయి, ఇంకా తనని కలిసినప్పుడు తీసుకోవాలి. ఈ బ్యాంగిల్స్, మట్టి బ్యాంగిల్స్ అనేవి కూడా ఎంత బాగున్నాయి తెలుసా, నేను మీకు వేసుకున్నప్పుడు చూపిస్తాను. పీట, సిల్వర్ పీట ఇది ఇక్కడ నేను పైన పెట్టిన, అందుకోసం ఇప్పుడు చూపించడానికి పైకి వచ్చి మరి చూపిస్తున్నా. చూడండి, ఇది ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కదా, ఇక్కడ స్వామివారి ఫోటో, ఇక్కడ వచ్చేసి కలశం, ఇటువైపు దీపాలు, ఒకవైపు ప్రసాదం పెట్టడానికి మొన్న చాలా కష్టం అనిపించింది. ఇక్కడ మణికొండలో అడిగితే ఇది ఎయిట్ హండ్రెడ్ అలా చెప్పారు, అక్కడ టూ ఫిఫ్టీకి వచ్చింది. అందుకే బాగుందని తీసుకున్నాను. దీనికోసం వెళ్ళి అవన్నీ కొన్నాము. ఇంకా మా ఫ్రెండుతో ఇద్దరం వెళ్ళాం కాబట్టి మాకేమంత అంటే ఇద్దరం ఆటోలో వెళ్ళినా అప్ అండ్ డౌన్ ఒక్కొక్కరు షేర్ చేసుకుని వెళ్ళాం కాబట్టి మంచిగా బెనిఫిట్ అయిందని అనిపించింది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, ఇక్కడ ఇంత పెద్దగా లేదు, మళ్ళీ కాస్ట్ ఎక్కువ ఉంది. దీనికోసం అయితే వెళ్ళి ఇంక ఇవి కొనుక్కొచ్చున్నాను. బా అసలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఏదైనా అకేషన్ అయితే అక్కడికి వెళ్ళడమే బెటరు. చాలా చాలా బాగున్నాయి. ఇంకా మాకు పిల్లలు స్కూల్ నుంచి వస్తారని టైం లేక తొందర వచ్చినాం అసలు. ఇక్కడ చూసారా, ఈ చిన్న దానికి నేను వన్ ఫిఫ్టీ పెట్టుకున్నాను ఆన్లైన్లో. ఎంత మోసం జరిగిందంటే, ఇది చిన్నది ఉంది కదా, ఈ చిన్నదానికి నేను వన్ ఫిఫ్టీ పెట్టి కొన్నాను. అంత పెద్దదే నాకు టూ ఫిఫ్టీకి వచ్చింది. ఇంత చిన్నది ఆన్లైన్లో పెద్దదానిలాగా చూపించిండు, కాకపోతే ఇది చాలా చిన్నది అసలు. చాలాసార్లు వాష్ చేశాను, ఇది చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను కాబట్టి మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.